హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. కుప్ప కూలిపోయిన మరొక విమానం, పరిస్థితి దారుణం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అమెరికాలోని ఓహియోలో దారుణ విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఆదివారం ఉదయం యంగ్స్టౌన్ వారెన్ ప్రాంతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరిన సెస్నా డబల్ ఫోర్ వన్ మోడల్కి చెందిన ఒక చిన్న విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే కుప్ప కూలిపోయింది. ఈ విషాదకర ఘటనలో ప్రయాణిస్తున్న ఆరుగురు వ్యక్తులు దుర్మరణం పాలయ్యారు. ఈ ఘటన హాట్ టాపిక్గా మారింది. ఈ ఘటనకు సంబంధించి ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం విమానం గాల్లోకి ఎగిరిన కొద్ది సమయంలోనే అవాంతరం ఏర్పడి భూమికి పడిపోయింది. విమాన ప్రమాద స్థలానికి సమాచారం అందిన వెంటనే స్థానిక సహాయక బృందాలు రంగంలోకి దిగాయి. అయితే ఎవరూ ప్రాణాలతో బయటపడలేదని అధికారులు ధృవీకరించారు. Western Reserve Port Authority executive director Anthony Trevena మాట్లాడుతూ మృతదేహాలను ట్రంబుల్ కౌంటీ కరోనర్ కార్యాలయానికి తరలించామని, వారి గుర్తింపు ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని తెలిపారు. ప్రస్తుతం మృతుల పేర్లను అధికారికంగా వెల్లడించలేదు. హౌలాండ్ టౌన్షిప్ అగ్నిమాపక విభాగం చీఫ్ రేమండ్ ఫేస్ మాట్లాడుతూ విమానం కూలిన ప్రాంతం విపత్కర భౌగోళిక పరిస్థితుల మధ్య ఉన్నదని, అక్కడికి చేరుకోవడమే సవాల్గా మారిందని వివరించారు. సహాయక చర్యలు చేపట్టిన బృందాలు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చిందన్నారు. ఈ ఘటనపై అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. విమానం టెక్నికల్ లోపం వల్ల కూలిపోయిందా లేదా ఇతర కారణాలున్నాయా అనే కోణాల్లో పరిశీలన జరుగుతుంది. మొత్తం ఘటనపై ఎఫ్ఏఏ మరియు ఎన్టీఎస్బి సంయుక్తంగా విచారణ చేపట్టాయి. ఈ ప్రమాదం అమెరికాలో మరోసారి చిన్న విమానాల భద్రతపై చర్చకు దారితీస్తుంది. బాధితుల కుటుంబాలకు అధికారులు సానుభూతిని వ్యక్తం చేస్తారు. Thank you for watching this video.